ప్రకాశం జిల్లా podili మండలం అయిన mallavaram అనే గ్రామంలో railway station నిర్మిస్తున్నారు. మనం ఆ railway station చూద్దాం పదండి. Hi, welcome back to our YouTube channel palleturu pillalu. నేను మీ నాగరాజు. భారతదేశ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో నడికోడి శ్రీకాళహస్తి railway లైన్లో భాగంగా ప్రకాశం జిల్లాలో దర్శి, podili, కనిగిరి, పామూరు నాలుగు ప్రధాన railway స్టేషన్లుగా నిర్మిస్తుంది. వాటితో పాటు అక్కడక్కడ చిన్న railway station నిర్మిస్తున్నది. అందులో భాగంగా నేను ఇప్పుడు పొదిలికి దగ్గరలో ఉన్న mallavaram గ్రామంకి అతి సమీపంలో ఉన్న railway స్టేషన్కి రావడం జరిగినది. ఇది చిన్న railway station అండి. ఒకసారి చూద్దాం పదండి. palleturu pillalu అనే మన యూట్యూబ్ ఛానల్లో దర్శి, podili, కనిగిరి మూడు ప్రధాన railway స్టేషన్ వీడియోలు తీసి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. మీరు అవి చూడకపోతే మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా podili మండలంలోని mallavaram అనే గ్రామానికి అతి సమీపంలో mallavaram railway station నిర్మిస్తున్నారు. ఈ mallavaram రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు టికెట్ తీసుకోవడానికి బుకింగ్ కౌంటర్ ఉందండి. అలాగనే ఇక్కడికి వచ్చిన ప్రయాణికుల కోసం ఇబ్బంది లేకుండా బల్లాలు కట్టించారు. ఈ mallavaram railway station నుంచి ఎనిమిది కిలోమీటర్ దూరంలో podili railway station ఉంటుంది. అలాగే పద్నాలుగు కిలోమీటర్ దూరంలో దర్శి railway station ఉంటుంది. podili దర్శి ప్రధాన railway station మధ్యలో ఈ mallavaram చిన్న railway station ఉంటుందండి. ఈ railway స్టేషన్కి రావాలనుకున్న ప్రయాణికులు mallavaram అనే గ్రామం నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఈ mallavaram railway station ఉంటుంది. mallavaram గ్రామం నుంచి ఈ railway స్టేషన్కి రోడ్డు మార్గం ఉన్నది. బైకు, కార్లలో రావచ్చు ఈ railway స్టేషన్కి.
ఈ mallavaram రైల్వే స్టేషన్కి వచ్చి ప్లాట్ఫారం ఒకటే ఉందండి. ప్లాట్ఫారం ఒకటి పూర్తయినది. అలాగే railway ట్రాక్ వచ్చి ఒక ట్రాకే ఉన్నది. ఆ railway ట్రాక్ ట్రాక్ కూడా పూర్తయినది. అలాగే ఈ railway స్టేషన్కి సిగ్నల్ లైట్లు అలాగనే పవర్ సప్లై జరగాల్సింది, అతి త్వరలో జరుగుతుంది. ఈ mallavaram రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులు ఇబ్బంది ఇబ్బంది లేకుండా ఉండడానికి బల్లాలు ఏర్పాటు చేశారు. అలాగనే తాగడానికి తాగునీరు కోసం కూడా ఏర్పాటు చేశారండి. ఈ mallavaram railway station దర్శి ప్రధాన railway station తర్వాత రాజంపల్లి చిన్న railway station వస్తుంది. రాజంపల్లి railway station తర్వాత ఈ mallavaram చిన్న railway station కూడా వస్తుందండి. ఈ mallavaram railway station తర్వాత podili ప్రధాన railway station వస్తుంది. అంటే podili, దర్శి రెండు ప్రధాన railway station మధ్యలో చిన్న రెండు చిన్న railway స్టేషన్లు ఉంటాయి. ఇటు స్ట్రైట్కి వెళితే రాజంపల్లి దర్శి railway స్టేషన్కి వెళ్ళవచ్చును. ఇటు స్ట్రైట్కి వెళ్తే podili కనిగిరి railway స్టేషన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలోని పొదిలికి అతి సమీపంలో ఉన్న railway స్టేషన్కి రావడం జరిగినది. ఇది podili railway station. ఒకసారి చూడండి podili railway station ముందు వైపు ఎలా ఉందో. ఇప్పుడు మనం podili railway station ముఖద్వారం నుంచి పైకి వెళ్తున్నాం. ఇంకా పైకి పోదాం పదండి. podili railway స్టేషన్లో టికెట్ కౌంటర్ ఇంకా పూర్తి కాలేదండి. ప్రయాణికులు కూర్చోడానికి బల్ల ఏర్పాటు చేశారు. అలాగనే ఈ railway స్టేషన్లో చూస్తున్నారుగా ప్లాట్ఫారం ఒకటి నిర్మాణ దశలో ఉందండి ఈ podili railway station. ఈ podili railway స్టేషన్లో ట్రైన్ ట్రాక్లు ఒకటి పూర్తయినదండి. అలాగనే ప్లాట్ఫామ్ వన్, ప్లాట్ఫామ్ టూ నిర్మాణ దశలో ఉన్నది. ఒకసారి చూడండి ఈ podili railway station ఎలా ఉందో.